ఓం శ్రీ సాయిరామ్. నా పేరు కొండపల్లి ఉషారాణి. మా వారు ఊటుకూరు జగన్మోహన్ రావు గారు, మా నాన్నగారు కొండపల్లి హనుమంతరావు గారు, మా అమ్మగారు సరోజినీదేవి. మేము Khammam వాస్తవ్యులం. మొదటగా స్వామిని గుర్తించింది ఫోటో రూపంలో. స్వామి తనంత తానే మా ఇంటికి వచ్చారు. మొదటగా పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో మేము కొత్తగా కొత్తగూడెంలో ఇల్లు తీసుకొని కాపురం పెట్టే టైంలో కొత్త ఇంటికి కావాల్సినటువంటి దేవుడి ఫోటోలు తీసుకునే నేపథ్యంలో అది ఎలా వచ్చిందో ఈనాటికి మాకు ఒక మిస్టరీగా ఉండిపోయింది. స్వామి ఫోటో, స్వామి పుస్తకం చదువుతున్న ఒక ఫోటో మా ఇంటికి వచ్చింది. వచ్చిన ఫోటో స్వామి అంటే తెలియదు, అసలు ఆయన ఎవరో కూడా తెలియదు. కానీ ఫోటో వచ్చింది కదా అని గోడ మీద పెట్టేసి మిగతా అన్ని ఫోటోలతో పాటు ప్రతిరోజు ఉదయము సాయంత్రము మా వారు ఆ అగరబత్తితో ధూపం వెలిగించేవారు. అలా స్వామి ఎనభై మూడు నుంచి తొంభై నాలుగు దాకా మేము ఆయన్ని చూడకపోయినా ఆయన మా మా ఇంట వెంట జంట ఉంటూ అనేకమైనటువంటి కా ఆటుపోట్ల విషయంలో ఆయన అండగా ఉంటారు. ఆ విషయం మేము అర్థం చేసుకోవడానికి పది సంవత్సరాల సమయం పట్టింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో మా అమ్మగారికి అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. అదే సమయంలో మా వీధికి వీధిలోకి మా బంధువులు స్వామి డివోటీస్ కొత్తగా ఇల్లు కట్టుకొని వచ్చి ప్రతి సోమవారం భజన చేయటం ప్రారంభించారు. వాళ్ళు వచ్చి ఈమెతో మాట్లాడుతూ, మీరు భజనకు వస్తే బాగుంటుందండి సోమవారం సోమవారం ఒక గంట సేపు అంటే మా అమ్మగారు వెళ్ళటం మొదలుపెట్టారు. అలా వెళ్ళినప్పుడల్లా ప్రతిరోజు వారం వారం స్వామి గురించి ఒక పది వాక్యాలు ఒక పుస్తకంలో చదవటం కానీ, సనాతన సారథి ద్వారా కానీ, లేదా వాళ్ళ అనుభవాలు కానీ చెప్పటం, అవన్నీ వచ్చి మా అమ్మగారు మా నాన్నగారికి చెప్పటం, ఇలా వాళ్ళిద్దరూ స్వామి పట్ల ఆకర్షితులవ్వటం ప్రారంభించారు. ఆకర్షితులవ్వటం కన్నా స్వామి అనుగ్రహాన్ని అనుభవిస్తూ వచ్చారు. మేము సమ్మర్ హాలిడేస్లోనూ అలా వచ్చినప్పుడు ఇలాంటి విషయాలన్నీ మాతో కూడా షేర్ చేసుకుంటూ ఉండేవారు. ఇది ఇలా జరుగుతుంటే తొంభై నాలుగు అదే సమయంలో మా కజిన్ బ్రదరు పుట్టపర్తి వెళ్ళారు. సరదాగా ఫ్రెండ్స్ అంతా కలిసి వస్తూ వస్తూ ఒక క్యాలెండరు, ఒక భజనావళి, చిన్న భజనావళి అంటే అష్టోత్తరంతో కూడుకున్న చిన్న భజనావళి పుస్తకం, ఒక రాగి రూపు తీసుకొని వచ్చాడు. అప్పటికి అతడు బ్యాచిలర్, రూమ్లో పెట్టుకోవడం ఇబ్బందిగా ఉందని నాకు తెచ్చిచ్చాడు. సరే తెచ్చిచ్చారు కదా అని రూపుని తీసుకెళ్ళి దేవుడు బీరు బీరువాలో పెట్టాను.
క్యాలెండర్ హ్యాంగ్ చేశాను. అప్పుడు నేను షిరిడి సాయిబాబా భక్తురాలిని. ప్రతి నెల ఒకసారి ఒక వారం రోజులు షిరిడి సచ్చరిత్ర పారాయణ చేస్తూ ఉండేదాన్ని. ఖాళీ సమయం పుష్కలంగా ఉండేది, అలా చేస్తూ ఉండేదాన్ని. ఆ క్రమంలో ఎప్పుడైతే ఈ సత్యసాయిబాబా వారి భజనావళి నా చేతికి వచ్చిందో, గురువారం నాడు షిరిడి సాయిబాబాతో పాటు సత్యసాయిబాబా యొక్క అష్టోత్తరం కూడా చదవటం ప్రారంభించాను. భక్తి లేదు అక్కడ. నిజానికి ఆ రోజుకు స్వామి తత్వం నాకు తెలిసింది జీరో. అలా జరుగుతూ ఉండగా స్వామి క్యాలెండర్ని మేము ఒక ల్యాండ్ ఫోన్స్, అప్పట్లో ల్యాండ్ ఫోన్కి పై భాగంలో హ్యాంగ్ చేశాం. ఎవరు ల్యాండ్ ఫోన్ చేసి మా నెంబర్ ఇదనో లేదా ఫలానా నెంబర్ ఇదనంగానే పుస్తకంలో రాయడానికి బద్దకిచ్చి స్వామి నిలువెత్తు ఫోటో, అది స్వామి నిలబడి ఉన్న ఫోటో, ఆయన అంగీ నుంచి భుజం నుంచి పాదాల వరకు ఫోన్ నెంబర్లే రాసుకున్నాం. ఫోన్ నెంబర్లు పేర్లు ఉన్నాయి కాబట్టి ఆ క్యాలెండర్ని రెండు మూడేళ్ల వరకు తీయలేదు, అట్లాగే ఉంచాం. అక్కడ స్వామి భక్తి కన్నా ప్రతిరోజు ఏదో సమయంలో స్వామిని చూడటం, ఓ ఫోన్ నెంబర్ చూడటం, ఫోన్ మాట్లాడటం ఇలా జరుగుతూ ఉంది. అంటే స్వామి పక్కకొచ్చి నిలబడ్డా సరే గుర్తించలేనంత అనామకులుగా ఆ రోజు మేము ప్రవర్తించాం. ఇది ఇలా జరుగుతుంది. కేవలం నేను వారానికి ఒక్కరోజు స్వామి యొక్క అష్టోత్తరాన్ని పారాయణ చేస్తున్నా, అంతకు మించి నేను చేసింది ఏమీ లేదండి. సేవ అనేది జీరో, ఆ సేవా భావమే తెలియదు ఆ రోజులలో. ఈలోపు తొంభై ఆరో సంవత్సరంలో మా పిల్లలకు ఎగ్జామ్స్, మా పెద్ద పాప seventh class exams time alarm పెట్టుకొని పడుకున్నాం. ఆ సమయంలో స్వామి మొట్టమొదటిసారిగా నాకు స్వప్నంలో దర్శనమిచ్చారు. మా ఇంటికి దగ్గరగానే ఒక శారదా కుటీర్ అని ఒక ఆర్ఎస్ఎస్ వాళ్ళ అకామిడేషన్ ఉండేది. అక్కడికి పండితులు, పీఠాధిపతులు సహజంగా వస్తూ ఉండేవారు. నా కలలో స్వామి అక్కడికి వచ్చినట్టు, మేము అక్కడికి వెళ్ళినట్టు, స్వామి దర్శనం అయిన తర్వాత అందరూ వెళ్ళిపోతుంటే సాయిరామ్ సాయిరామ్ అని అందరూ సైలెంట్గా ఉండే విధంగా అంటున్నట్టుగా, మాట్లాడకూడదని మనం అనుకొని అందరూ వెళ్ళిన తర్వాత మనం వెళ్దాంలే, నేను మా అమ్మగారు మా ఇంటి ఓనర్ గారు ముగ్గురు అక్కడ మళ్ళీ కూర్చున్నాం. అందరూ వెళ్ళిన తర్వాత వెళ్ళొచ్చులే, తొందర ఏముంది అనేసి. ఈలోపు స్వామి మళ్ళీ తిరిగి వచ్చి అక్కడ చైర్లో కూర్చున్నారు. మొదటిసారిగా విన్న మాట బంగారు అన్న మాట. అప్పటిదాకా బంగారం గురించి తెలుసు కానీ బంగారు అనే పదం తెలవదండి. స్వప్నంలో వింటమే బంగారు అని. ఏంటి బంగారు, ఏం కావాలి అని అడిగారు. అడగగానే నేను అప్పుడు ఒక సమస్యతో ఇబ్బంది పడుతున్నా. సమస్య అంటే సమస్య కాదండి, మాకు Khammam లో చాలా పెద్ద ఇల్లు ఉంది, కానీ కొత్తగూడెంలో చాలా చిన్న అకామిడేషన్లో మేము అద్దెకుంటున్నాం. మంచి నైబర్స్ లేరని చెప్పి దాంట్లోనే కంటిన్యూ అవుతున్నాం. నాకు అది కొద్దిగా అసంతృప్తి, మంచి ఇంటికి వెళ్ళాలి అనేసి. ఇప్పుడు ఈయన కనపడ్డాడు కదా, ఈయన అడిగితే ఏమైనా సలహా చెప్తాడేమో అనేసి స్వామిని నేనేమడిగా, స్వామి నాకు ఒక మంచి ఇల్లు కావాలి స్వామి అన్నా. అవునా బంగారు అని స్వామి ఒక మంత్రాన్ని ఉపదేశించారండి. ఆ మంత్రం ఇప్పటికీ నా చెవులలో రింగు రింగు అంటూ ఉంటుంది.
వెంటనే ఆయన స్వామి మా నేను ఇంటికి వచ్చేసాను. నా వెనకే స్వామి వచ్చారు. వచ్చి మా ఇంటి చుట్టూ తిరిగారు. స్వామి వెళ్ళిపోతుంటే నేను మా వారు అక్కడే ఉంటే, అదేంటి స్వామి మనకు దగ్గరే కదా అకామిడేషన్, స్వామిని దింపి రారాదండి బండి మీద అన్నాను. అప్పుడు మా వారు ఏమన్నారంటే, స్వామి ఆయన భగవత్ స్వరూపం అని ఇప్పుడే విన్నాం, మన ఆయన మన వెనక ఆయన కూర్చుంటారా, ఆయన వెనక మనం ఉండాలి, ఆయన ముందు నడుస్తుంటే ఆయన నీడలో మనం నడవాలి, కానీ నేను ఆయన ఎలా ఆయన వెనక కూర్చోబెట్టుకుని బండి మీద తీసుకెళ్తాను అని చెప్పి ఆయన అన్నారు. ఈలోగా అలారం మోగింది, మెలకువ వచ్చింది. వెంటనే మా వారిని లేపి, స్వామి ఇలా వచ్చారండి కల్లో, ఆయన ఈ మంత్రాన్ని ఉపదేశించారండి, నేను మర్చిపోతానేమో మళ్ళీ తెల్లారేసరికల్లని ఎంబడి ఆయనకు చెప్తే ఒక బుక్ మీద రాశాను. అయిపోయింది. తెల్లవారు ఉదయం మా నాన్నగారికి ఫోన్ చేశాను, నాన్న ఇలా జరిగింది నాన్న అని. అవునా అమ్మ, అందరూ అంటుంటారు, నేను లిటరేచర్లో చదువు, అప్పటికే మా నాన్నగారు ఒకసారి పుట్టపర్తి వెళ్ళొచ్చారు. స్వామి తత్వాన్ని కొద్ది కొద్దిగా అర్థం చేసుకుంటూ దాదాపు స్వామి డివోటీస్ అయిపోయారు. మా నాన్నగారు అన్నారు, నిజమేనమ్మా స్వామి కళలో దర్శనమిస్తారని విన్నాను అని చెప్పి సరే అన్నారు. ఆ రోజు సాయంత్రము మా నాన్నగారు డాక్టర్ రాధాకృష్ణమూర్తి గారని ఆయన డివోటీ, ఆయన దగ్గరికి వెళ్ళి మా బస్ మా వీధిలోనే ఉంటారు ఆయన కూడా, వెళ్ళి ఇలా సంగతి అండి, మా అమ్మాయికి స్వామి కల్లో దర్శనం ఇచ్చారని చెప్తే వెంటనే ఆయన ఏమన్నారట, మీ అమ్మాయిని స్వామి ఒక పనిముట్టుగా సేవకు వాడుకుంటారు, సంస్థలో స్వామి సంస్థలో ఆమె పని చేస్తుంది అన్నారట, సేవ చేస్తుంది అన్నారట. సరే సంతోషం, అంతకన్నా కావాల్సిందేముంది, స్వామి అనుగ్రహం కోసమే కదండి ఎదురు చూసేది అన్నారు. ఆ విషయం నాకు చెప్పడం జరిగింది. అప్పుడు నేనున్న పరిస్థితి ఏంటి, ఇంటి నుంచి రెండు రోజులు బయటికి వెళ్ళలేని పరిస్థితి. నేను అన్నాను, నాన్న రెండు రోజులే నేను బయటికి వెళ్ళలేను, అట్లాంటిది సేవ చేసే స్థాయి నాకు అవకాశం అసలు వస్తుందా, చూద్దాంలేండి అని చాలా ఈజీగా తీసేశాను. అనూహ్యంగా స్వామి నాకు స్వప్న దర్శనం ఇచ్చిన తర్వాత స్వామి నాకు ఏదైతే మంత్రాన్ని ఇచ్చారో ఆ ప్రబోధించిన మంత్రాన్ని నిర ప్రతిరోజు నేను పూజలు జపం చేసుకోవటం ప్రారంభించా. అక్కడి నుంచి నా జీవితం పూర్తిగా మారిపోయిందండి. ఎప్పుడో తొంభై ఐదులో బీఈడి పాస్ అయ్యి ఎలాగ అసలు ఉద్యోగం చేయాలన్న ఆలోచన లేని నాకు అనూహ్యంగా ఆలోచన రావటము, తొంభై ఎనిమిది డిఎస్సికి అపీర్ అవ్వటము, ఉద్యోగం రావటము, నేను Khammam నికి షిఫ్ట్ కావటం జరిగింది. ఆ పరిస్థితులే నన్ను స్వామి దగ్గరికి పూర్తిగా చేర్చేశాయి. తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది భజన అప్పుడప్పుడు భజనకు వెళ్ళటం మా పక్కింటి వారింటికి, అంతే, అంతకుమించి కనీసం మందిరానికి కూడా రాలేదండి. రెండు వేలల్లో Khammam లో మేము ఉన్న ఇంటి మీద అప్స్టేర్ వేశాము, ఆడంబరంగా గృహప్రవేశం చేశాము. ఆ గృహప్రవేశానికి మా నాన్నగారి యొక్క కోరిక మేరకు స్వామి భజన పెట్టించుకున్నాం. అయినా మేము స్వామి దగ్గరికి పోలేదండి. స్వామి భజన కన్నా భజనకు వచ్చిన వాళ్ళకి ఏం స్వీట్లు పెడదామా, ఏం హాట్ పెడదామా అని ఆలోచన తప్పితే స్వామి భజన పట్ల శ్రద్ధ లేదండి ఆనాడు మాకు.
అయిపోయిందండి, భజన అయిపోయింది. మూడో రోజు నుంచి బావిలో నీళ్లు పూర్తిగా ఎండిపోయినాయి. త్రీ ఫోర్ డేస్లో మూడు బోర్లు వేసాము వరుసగా. ఒక అర ట్రక్కు మట్టి వచ్చిందే కానీ ఒక్క చుక్క నీళ్లు రాలేదు. అప్పుడు నాకు రియలైజేషన్ వచ్చింది. తొంభై ఆరులో అంటే నాలుగు సంవత్సరాల క్రితం నాకు ఇల్లు, నాకు మంచి ఇల్లు కావాలి స్వామి అన్నాను. అంటే ఇంటికి ఏదో సమస్య వస్తుందని స్వామి నన్ను ముందుగా మేల్కొల్పి ఇల్లు అనే సమస్యను స్వామి ముందు ఉంచడం జరిగింది. ఇవాళ అదే ఇల్లు సమస్యగా మారింది మాకు అనుకొని ఆ రోజు ఆదివారం సాయంత్రము మందిరానికి మొదటిసారిగా మేము Khammam మందిరానికి రావటం జరిగిందండి. అలా స్వామి పట్ల ఒక నమ్మకం ఏర్పడుతుండగానే అనూహ్యంగా మాకు ఇంట్లో వాటర్ ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అయిపోయిందండి. అసలు అమ్ముదామన్నా కొనటానికి ముందుకు రాని ఆ ఇంటిని పూర్తిగా నీళ్లతో మంచిగా వాటర్ ఇదొచ్చేసి అన్ని విధాలా సుసంపన్నంగా ఉంది. అక్కడి నుంచి స్వామి మనకు మన మీద అనుగ్రహాన్ని కురిపిస్తున్నారు, కానీ మనమే అర్థం చేసుకోవట్లేదని ఇక రెగ్యులర్గా మందిరానికి రావటము అలా జరుగుతున్నదండి. ఈలోపు నేను ఉద్యోగ అంటే స్వామి మనకు నమ్మకం కుదిరిన తర్వాత నా అనుభవం ఏంటంటే స్వామి పరీక్ష పెడతారు. ఆ పరీక్షలో మనం నెగ్గుతామా ఓడిపోతామా? జనరల్గా అన్నీ అనుకూలంగా వస్తున్నాయనుకోండి మనం అందరం కూడా ఉత్సాహంగా ఉంటాం. ఇక్కడ ప్రతికూలమైందనుకోండి, ఆ ఏం జరిగిందిలే, ఏం చేశారులే, ఆ దేవుడు ఏం చేశాడు, ఈ దేవుడు ఏం చేశాడని మనం అనుకుంటాం. దానికి స్వామి నన్ను టెస్ట్ చేయటానికి ఒకరోజు స్కూల్లో నేను ఆఫీస్ మన స్టాఫ్ రూమ్లో నేను కూర్చొని పేపర్ కరెక్షన్ చేస్తుంటే అందరు టీచర్లు కూర్చొని ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ దొంగ బాబాలనే మీద విషయం మీద కూడా టాపిక్ మళ్ళింది. రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు, ఆ బాబా ఇట్లా, ఈ బాబా ఇట్లా. చివరికి అటు తిరిగి ఇటు తిరిగి సత్యసాయి బాబా వారి మీదకి వచ్చింది. నేను అప్పుడు చాలా సబ్ జూనియర్ని, అందరూ సీనియర్స్, వాళ్ళకి ఎదురు చెప్పడం పద్ధతి కాదు. అయినా సరే కడుపులోంచి దుఃఖం పొంగుకొస్తున్నది. స్వామిని ఎందుకు ఇలా అంటున్నారు వాళ్ళు, వీళ్ళు ఏం చూశారు, వీళ్ళు ఏం చేశారు, అసలు వీళ్ళకి ఏం తెలుసు అని చెప్పి ఉక్రోషం ఆకగా లాస్ట్ టెన్ మినిట్స్లో అంటే లాస్ట్ ఫైనల్ బెల్ కొట్టే టెన్ మినిట్స్ ముందు కట్టలు తెచ్చుకున్న కోపంతో నేను స్వామి చేసిన కార్యక్రమాల పట్ల కొద్దిగా లిటరేచర్ చదవటం ప్రారంభించా. అప్పటికే స్వామి ఏం చేశారు, ఎలా చేశారు, ఏం వాటర్ ప్రాజెక్టులు చేశారు, ఎంత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది. అప్పట్లో ఈ నెట్లు లేవు కానీ చెబితే వింటమే తప్పితే ఎవరికి తెలియదండి. అలా పది నిమిషాలు గడగడ గడగడ వాళ్ళందరి ముందు అంటే ఎదిరించినట్టుగా మాట్లాడుతూ స్వామి గురించి నేను విన్నది, చూసింది, చదివింది చెప్పి చకచకా బయటకు వచ్చేసా. తెల్లవారు వెళ్ళగానే వీళ్ళంతా నా మీద ఎంత ఫైర్ అవుతారని భయం భయంగా తెల్లవారి స్కూల్లో అడుగు పెట్టానండి. కానీ వాళ్ళందరూ అసలు ఆ విషయాన్నే పట్టించుకోలేదు. అట్లా అంటే స్వామి నన్ను, నేను నమ్మింది కరెక్టా కాదా, ఒక కష్ట సమయంలో నేను దాన్ని బహిర్గతం చేస్తానా లేదా అని స్వామి నన్ను పరీక్ష పెట్టినట్టుగా నేను భావించానండి. అది జరిగిన మూడు నెలల తర్వాత నాకు ట్రాన్స్ఫర్ వచ్చిందండి. ఆ ట్రాన్స్ఫర్ చాలా క్రిటికల్ ట్రాన్స్ఫర్.
నాకు అవుతుందో లేదా నేను సస్పెండ్ అవ్వటం, రెండే మార్గాలు. అలాంటి పరిస్థితుల్లో ఫస్ట్ టైం నేను స్వామిని కోరుకున్నానండి. అంత అప్పటి వరకు నేను స్వామిని ఏమీ కోరుకోలేదు. స్వామి, నేను ఎంతో కోరికతో ఉద్యోగ జీవితంలోకి వచ్చాను ఒక టీచర్గా. ఇప్పుడు నేను గనక నన్ను గనక నువ్వు రక్షించకపోతే నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఇక లీవ్ మన రిజైన్ చేసేసి ఇలాంటి ఆటుపోట్లలో నేను ఉద్యోగం చేయలేను అని చెప్పేసి అన్నా. అంటూనే ఉన్నానండి. నాకు నేను ఒక అంటే ఒక కళ్ళు మూసుకొని ఒక ధ్యాన ధ్యానంలాగా ఉన్నాను. నా పేరు అనౌన్స్ చేశారు లోపలికి రమ్మని, అంటే కౌన్సిలింగ్లోకి రమ్మని. ఆ విషయం నేను వినోను వినలే. పక్కనున్న వాళ్ళు మేడం మీ పేరు పిలిచారు అంటే లోపలికి వెళ్ళాను. అనూహ్యంగా అక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా నార్మల్గా వెళ్ళి నేను నాకు నియరెస్ట్ ప్లేస్ మా ఇంటి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ ఊరికి నేను కౌన్సిలింగ్లో ఆప్ట్ చేసుకుని ఆ స్కూల్కి వెళ్ళాను. ఇంకా ఆ రోజు అనుకున్నా, స్వామి నువ్వు నా పక్కన ఉన్నావు, ఎంత పెద్ద ముప్పుని ఒక పాసింగ్ క్లౌడ్స్ లాగా తీసేసి నాకు సమస్యను సొల్యూషన్ చూపించాకంటే ఇక నాకు జీవితంలో ఎప్పుడు ఎక్కడ ఎలా అవకాశం ఉన్నా సరే నేను సేవ చేసుకుంటూ ఉంటానని ఆ రోజు స్వామికి హామీ, ఒక స్వామి దగ్గర నేను మాట ఇచ్చాను. అది నా జీవితాంతము చేసే శక్తిని భక్తిని స్వామి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలా Khammam నికి దగ్గరగా రావటము, తరచుగా మందిరానికి వెళ్ళటము, ఇలా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాల్లో Khammam లో బాల వికాస్ కండక్ట్ బాల వికాస్లో నేను పార్టిసిపేట్ చేయటము, అనేక సేవా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయటం జరుగుతూ స్వామి పుట్టపర్తి సర్వీస్కి వెళ్ళటం జరుగుతున్నదండి. రెండు వేల ఏడులో మొట్టమొదటిసారి పుట్టపర్తి సర్వీస్కి వెళ్ళామండి. ఆ రోజు మా అమ్మాయికి యాక్చువల్గా ఒకటో తారీఖున డిసెంబర్ థర్టీ ఫస్ట్ పుట్టపర్తి వెళ్ళాలి. అదే రోజు మా అమ్మాయి జాబ్లో జాయిన్ అవ్వాలి ఒకటో తారీఖు జనవరి ఫస్ట్. ఎట్లా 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 అని సందిగ్ధంలో ఉన్న పరిస్థితులలో అనూహ్యంగా దాని అపాయింట్మెంట్ డేట్ని టూ మంత్స్ వాళ్ళు పోస్ట్ పోన్ చేయటం, ఇద్దరం పుట్టపర్తి వెళ్ళటము, సర్వీస్ చేయటము. మా అమ్మాయి మొదటి అపాయింట్మెంట్ ఆర్డర్ పుట్టపర్తిలోనే తీసుకుందండి. నెట్లో డౌన్లోడ్ చేసుకొని స్వామి బ్లెస్సింగ్స్తో ఈ రోజు వరకు ఉద్యోగం చేస్తూ ఉందండి. అలా రెండు వేల ఏడు జనవరిలో మొదటిసారిగా పుట్టపర్తి సర్వీస్కి వెళ్ళాము. వెళ్ళిన ప్రతిసారి ఒక వింత అనుభవాన్ని, ఆనందాన్ని మూటగట్టుకుంటూ వచ్చాము. రెండు వేల ఏడులో మా అదే సంవత్సరంలో మా చిన్నమ్మాయి ఎంబీబీఎస్ ఎంట్రన్స్ రాసిందండి. లాంగ్ టర్మ్కి వెళ్ళి కూడా తనకు వచ్చినటువంటి ర్యాంక్కి సీటు రాదు అనుకున్నాము. పేమెంట్ కట్టడం అంటే అది చాలా ఖరీదైన వ్యవహారం. ఎలా ఎలా అనుకుని సందిగ్ధంలో ఉండి బీ ఫార్మసీలో జాయిన్ అవడానికి కౌన్సిలింగ్కి అప్లై చేసుకున్నాం. తర్వాత అనూహ్యమైన మాకు ఒక ఫోన్ కాల్ వచ్చిందండి. ఆ కాల్ ద్వారా మా అమ్మాయి ఎంబీబీఎస్లో సీట్ సంపాదించుకుంది.
అది అంటే ఇక మేము వదిలేసుకున్నాం, ఆశలన్నీ వదిలేసుకున్నాం. అది ఆ సీటు కేవలం స్వామి ఇచ్చినటువంటి భిక్ష మాత్రమేనండి, తన యొక్క టాలెంట్ కాదు, స్వామి ఇచ్చిన భిక్ష అది. ఆ రోజు నుంచి ఇక మా ఇంటి కుటుంబ యావన్ మంది, అంటే మా నాన్నగారు అమ్మగారు అప్పటికే బాగా డివోషనల్గా ఉంటున్నారు. నాన్నగారు అనేక సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు, సమితిలో అనేక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మేము కూడా, నేను, నా భర్త, నా పిల్లలం కూడా అందరం స్వామి సేవలో, స్వామి తత్వము, స్వామి భగవంతుడైన మనసా వాచ కర్మణ నమ్మాము. ఆ తత్వాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ అనేక సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ వచ్చామండి. అలా జరుగుతున్నప్పుడే మాకు అనూహ్యంగా రెండు వేల రెండు వేల పదమూడులో మా చిన్నమ్మాయి వివాహానికి, అంటే రెండు వేల ఏడులో అండి మా పెద్దమ్మాయి వివాహం సెటిల్ అయింది. ఎంగేజ్మెంట్కి వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు నాకు అప్పటిదాకా ఒక అంతకుముందు ఒక ఫంక్షన్కి వెళ్తే డివోటీస్ ఇంటికి వాళ్ళ స్వామిని పెట్టి దండ వేసి ప్రోగ్రామ్ చేశారు. అలా చేయాలని నా కోరిక. నేను ఫోటో తీసుకొని వెళ్తుంటే మా వారు అన్నారు, వాళ్ళు కొత్త వాళ్ళు, వాళ్ళకి స్వామి నచ్చుతుందో నచ్చడో, ఎందుకులే ఫోటో, నువ్వు మనసులో దండం పెట్టుకోరాదు అన్నారు. నేనేమన్నానంటేనండి, స్వామి నచ్చనప్పుడు మనం ఎట్లా నచ్చుతాము, అసలు వాళ్ళు మనకు అవసరం లేదు. ఎందుకంటే మన అమ్మాయికి స్వామి అంటే నమ్మకము, నమ్మకం ఒక పక్క, కుటుంబ బాధ్యత ఒక పక్క కష్టము అని చెప్పేసి నేను మూర్ఖంగా తీసుకెళ్తే విచిత్రం ఏంటంటే మా వియ్యపురాలే వచ్చి హారతిచ్చారండి నమస్కారం చేసుకొని. అంటే నమ్మకం లేకపోయినా ఆ సమయంలో స్వామి వాళ్ళకు నమ్మకాన్ని కుదిరించారు. తర్వాత తర్వాత వాళ్ళందరూ కూడా స్వామి పట్ల నమ్మకాన్ని పెంచుకున్నారు. అలాగే రెండు వేల పదమూడులో మా చిన్న పాప పెళ్లి చేసేటప్పుడు కూడా అండి, స్వామి ఎయిటీ ఫిఫ్త్ బర్త్డేకి నేను సర్వీస్కి వెళ్ళి వస్తూ ఒక స్వామి ఫోటో తెచ్చుకున్నా. పుట్టపర్తి నుంచి నేను స్వామి ఫోటో తెచ్చుకున్నానండి. ఆ పెళ్లి సమయంలో స్వామి ఫోటో అక్కడ పెట్టుకోవాలి, కానీ ఆ విషయం మర్చిపోయామండి. రేపు పెళ్ళనంగా గుర్తొచ్చింది. గబగబా తీసుకెళ్ళి లామినేషన్కి ఇచ్చాము. అతను ఏమన్నాడు, రేపు సాయంత్రం ఇస్తానన్నాడు. రాత్రి తొమ్మిదింటికి పెళ్ళి, మాకు ఏడింటికి గుర్తుకొచ్చింది లామినేషన్ షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలనే విషయం. సరే గబగబా వెళ్ళారు, తెచ్చుకున్నారు. మేమేమో పీటల మీద కూర్చున్నాం. అది ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలని నేనేం చెప్తున్నా మా వాళ్ళకి, మా బంధువులకి ఎవరికి అర్థం కావట్లేదు. నన్నేమో పీటల మించి లేవద్దన్నారు. ఈలోపు మా నాన్నగారు ఆ ఫోటో తీసుకెళ్ళి ఇక్కడ పెడదామా అక్కడ పెడదామా అనుకుంటుండగా ఆ మా బియ్య బియ్యంకుడి వాళ్ళ వైపు నుంచి ఒక ఆయన గారు లేచొచ్చి సాయిరామ్ అండి అని చెప్పి చక్కగా కుర్చీ వేసి స్వామిని అలంకారం చేసి అక్కడికి వెళ్ళి వాళ్ళ డెకరేషన్ వాళ్ళని అడిగి ఒక దండ తీసుకొచ్చి స్వామికి దండ వేసి, అసలు అంటే చుట్టూ పూల మొక్కలు మధ్యలో స్వామిని వేయించేశారండి. అసలు ఆ విషయం నేను పెళ్ళి అంటే జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత కిందకు దిగొచ్చి దండం పెట్టుకుందాం అని చూసారు కదా, స్వామి ఎలా ఉన్నారంటే అసలు నందనవనంలో గోపాలకృష్ణులాగా ఉన్నారండి. అసలు అలా చూడంగా నాకైతే ఒళ్ళు గగురు పొడిచి పటపట ఎంత ఏడ్చేశాను. ఆయన గారు వచ్చి ఏమ్మా నేను తప్పుగా పెట్టానా అన్నారు. కాదండి, స్వామి పెట్టించుకున్నారు, నేను అశ్రద్ధ చేశాను, నేను నేను మైమరిచిపోయాను, అందుకని స్వామి మీ చేత పెట్టించుకున్నారు, చాలా కృతజ్ఞతలండి అన్నారు. అంటే స్వామిని మనం మర్చిపోయినా స్వామి మర్చిపోరు. మనకి ఎప్పుడో ఒక మాట ఇచ్చారు, ఉంటాను వింటా జంటా వింటా ఉంటాను అన్న మాటని ఆయన నా నా యొక్క జీవితంలో ప్రతి చోట ప్రతిబింబించిందండి ఆ యొక్క వాక్యము. ఉదాహరణకి రెండు వేల పదిలో మా వారికి స్టంట్ వేయాల్సిన పరిస్థితి వచ్చిందండి. హైదరాబాద్ వెళ్ళాం. అప్పుడే ఫస్ట్ టైము అనారోగ్యం కోసం హైదరాబాద్ పోవటం. ఏ డాక్టర్ ఎలా ఉంటాడో, ఎంత నిజం ఉందో ఈ జబ్బులో, ఏం చేస్తారో అని భయం భయంగా సరే గ్లోబల్ హాస్పిటల్కి వెళ్ళాం డాక్టర్ రవికుమార్ గారిని కలవటానికి. మీరు నమ్మరండి, ఇలా తలుపు తీయంగానే ఒక కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్ గారి వెనక స్వామి సింహాసనంలో కూర్చొని ఉన్న క్యాలెండర్ ఉందండి. ఇంకంతే, అప్పటిదాకా నేను గత వారం పది రోజులుగా పడుతున్నటువంటి మానసిక క్షోభ క్షణంలో పటాపంచలేదు. ఎందుకంటే స్వామి నాకన్నా ముందే వెళ్ళి అక్కడ కూర్చొని ఉన్నారు, ఆయనే నిర్ణయం తీసుకుంటారు, ఇక నేనెందుకు బాధపడాలని కళ్ళు తుడుచుకుంటుంటే డాక్టర్ గారు ఏమనుకున్నారంటే ఆ స్టెంట్ విషయంలో భయపడుతున్నాను అనుకొని ఏం పర్లేదమ్మా, ఏం ఇబ్బంది ఉండదన్నారు. అప్పుడు మా వారు అన్నారు, సార్ ఆమె ఆ బాయ్ భయ బాధపడేది నా అనారోగ్యం గురించి కాదు సార్, వెనక ఉన్న స్వామిని చూసి స్వామి అక్కడ ఉండేసరికల్లా ఆమెకు ధైర్యం వచ్చి అలా ఆనంద బాష్పాలండి అన్నారు. అమ్మ నీకు స్వామి నమ్మకం ఉంది కాబట్టి స్వామి వచ్చారు ఇక్కడ, నేను స్వామి డివోటీని అన్నారు. అంటే స్వామి ఇంటా వెంట జంట ఉండి అనేక కష్టాలను దాటిస్తారు అనటానికి ఇంకా అప్పటికి మనం పూర్తిగా నమ్మి ఉండకపోవచ్చు నేను, అందుకే నాకు ఫోటో రూపంలో స్వామి అక్కడ ప్రత్యక్షం అయ్యారు. అట్లా ప్రతి ప్రతి చోట స్వామి నా వెంట జంట వెంటూ నడిపిస్తున్నారండి. ఈ మధ్యనే రెండు వేల ఇరవై ఒక రెండులో మా చిన్న పాప అనేక ఇబ్బందులు పడి అనేక సందర్భాలు అనేక ఇబ్బందులతో తను కన్సీవ్ అయిందండి. కన్సీవ్ అయిన తర్వాత ఎప్పుడూ ఇబ్బంది, అంతకుముందు నాలుగు సార్లు ఇబ్బంది జరిగింది, ఇది ఐదోసారి. ఇంకా స్వామి నువ్వు తప్పితే మాకు అన్యదా శరణం నాస్తి అని దండం పెట్టుకున్నాం. అయినా సరే సెవెంత్ మంత్లో ప్రాబ్లం అయిందండి. అయినా హుటాహుటిన హైదరాబాద్ తీసుకెళ్ళాము, అక్కడ హాస్పిటల్ అడ్మిట్ చేశాము. నెల రోజులండి ఏమీ లేదు. స్వామిది చిన్న ఫోటో ఒకటి టేబుల్ మీద పెట్టుకున్నాము. గాయత్రి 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 లేచి ఉన్నంతసేపు కూడా అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే రూమ్లో ఉన్న ముగ్గురం కూడా ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోలేని బరువైన పటి పరిస్థితి అండి అక్కడ.
ఏం మాట్లాడితే ఎవరికి బా అంటే మన దుఃఖం బయటకు వస్తుందేమో, మనం దుఃఖపడితే పక్క వాళ్ళు కూడా భయ బాధపడతారేమో అని నేను, మా వారు, మా అల్లుడు, మా అమ్మాయి నలుగురం కూడా గుంభనంగానే ఉంటున్నాం. నలుగురు చేసింది గాయత్రినండి. ఆ గాయత్రి పుణ్యమా అంటూ సాయి గాయత్రి యొక్క మహిమ వల్ల మాకు మనవరాలు ఎనిమిది వందల యాభై గ్రాములతో పుట్టి ఇవాళ రెండున్నర సంవత్సరాలతో ప్లే స్కూల్కి వెళ్ళే స్థితికి స్వామి తీసుకొచ్చారండి. ఇలాంటి ఇలా ఇంట వెంట జంట అనేక కార్యక్రమాలు, స్వామి కార్యక్రమం ఏది తలుచుకున్నా సునాయాసంగా జరిగిపోతుంది. స్వామి తొంభయో బర్త్డేకి తొమ్మిది వందల మందితో మేము వరలక్ష్మి వ్రతాలు చేయాలని ఆలోచన సంకల్పం చేస్తే ఎక్కడెక్కడ వాళ్ళు ఏదేదో రకంగా వచ్చి తొమ్మిది వందల మంది అంటే తొమ్మిది వందల పాతిక మందికి ఇంకా సరిపోలే, మనం అనుకున్న దానికన్నా టార్గెట్కి ఎక్కువయ్యి అంతమందితో సేవా కార్యక్రమం చేయటం జరిగింది. స్వామి సంస్థలోకి వచ్చి తర్వాత ఎన్ని పెద్ద పెద్ద కార్యక్రమాల యొక్క బాధ్యతని స్వామి మాకు అప్పచెప్పడం జరిగిందండి. రెండు వేల పద్దెనిమిది పర్తి యాత్రలో మా నాకు వచ్చిన ఆలోచన అండి, అంతకుముందు సంవత్సరం పదిహేడు ఆగస్టులో పుట్టపర్తి వెళ్తే వైజాగ్ వాళ్ళు అక్కడికి వచ్చి వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటున్నారు. నేను ఇంటికి వచ్చి మా ఫ్రెండ్తో సువర్ణతో అన్నాను, సువర్ణ మనం కూడా ఒక యాభై మంది వెళ్ళి అక్కడ వరలక్ష్మి వ్రతం చేసుకుందామా అనేసి. సరే ఉషా వెళ్దామంది. అనూహ్యంగా పద్దెనిమిది జనవరిలోనే మా డిపి గారు పర్తి యాత్ర పెట్టడం, ఆ పర్తి యాత్రలో సత్యసాయి వ్రతాలు చేయాలని సంకల్పించుకోవడం, ముందు వంద మంది అయినా కూర్చుంటారా అనే ఒక భయంతో ప్రారంభించినటువంటి ఆ యొక్క కార్యక్రమం వెయ్యి మందితో మేము పుట్టపర్తిలో సత్యసాయి వ్రతాలు చేయించే అవకాశం స్వామి మాకు ఇచ్చారండి. అలాగే రెండు వేల ఇరవైలో పాదుకా పూజలు, వెయ్యి మందితో పాదుకా పూజలు చేయాలంటే దానికి కావలసినటువంటి ప్లానింగ్ ఆయనే ఇచ్చారండి, ప్రిపరేషను ఆయనే చేశారండి, సామాగ్రి ఆయనే సమకూర్చారండి. పుట్టపర్తి వెళ్ళి అందరికీ ఆనందం కలిగేటట్టుగా వెయ్యి మందితో మేము పాదుకా పూజలు చేయటం జరిగిందండి. రెండు వేల ఇరవై మూడు జనవరిలో స్వామి మా డిపి గారు రైతు పర్తి యాత్రని పెడితే నేను అన్నాను, మన రైతు పర్తి యాత్ర కదండి, రైతులకు సంబంధించిన తండులాలతో స్వామిని మనం అర్చిద్దామండి, తండులాభిషేకం పెట్టుకుందామండి అంటే సరేనమ్మా అన్నారు. వెయ్యి మందితో మేము పుట్టపర్తిలో తండులార్చన చేయించడం జరిగిందండి. స్వామి ఇంత పెద్ద పెద్ద కార్యక్రమాలని లో మమ్మల్ని పాలు పంచుకునే అవకాశం స్వామి కలిగించారంటే ఇది స్వామి మా స్వామి మా పైన కురిపించినటువంటి అనుగ్రహ వర్షమని భావిస్తున్నాం. ఇలాగే జీవితాంతం నా చివరి శ్వాస వరకు స్వామి సేవ చేయాలని, స్వామి నామాన్ని జపించాలని, స్వామిలో చివరికి ఐక్యమవ్వాలని, ఆ శక్తిని, భక్తిని, ప్రశాంతతను స్వామి కల్పించాలని మనసారా కోరుకుంటూ సాయిరామండి.